హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ట్యూస్డే మేము టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ ప్రగతి నగర్లో ఉంది. అయ్యప్ప స్వామి టెంపుల్ అని అంటారు జనరల్గా, కాకపోతే రిమైనింగ్ గాడ్స్ కూడా ఉంటారు ఇక్కడ. చాలా బాగుంటుందండి. నా నేచర్ కూడా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఏయో కనిపించాయి అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది ఆన్ the way అండి. వే అయితే నాకు అంత నచ్చదండి, కొద్దిగా స్లమ్లాగా ఉంటుంది. కాకపోతే టెంపుల్ మటుకు చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి రకరకాల పక్షులు, ఫ్లవర్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ కన్స్ట్రక్షన్లో మీకు కనిపిస్తున్న టెంపుల్ ఉంది కదండి, ఇది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇంకా ప్రతిష్టాపన చేయలేదు, త్వరలో చేస్తారు. అంటే మనకి మెయిన్ తిరుపతి గుడిలో చేసినట్టు చేద్దామని అనుకుంటున్నారంట. అండ్ మనకి ఇక్కడ సాయిబాబా టెంపుల్, వినాయకుడు టెంపుల్ ఉందండి. ఏదైనా ఫస్ట్ మనం వినాయకుడికే దండం పెట్టుకుంటాం కదండి, విఘ్నాలు ఏమీ లేకుండా. సో వినాయకుడికి ఫస్ట్ దండం పెట్టేసుకుందామండి. నేను ఎప్పుడు వచ్చినా ఈ వినాయకుడి గుడి ఎప్పుడు తాళం వేసే ఉంటుందండి. ఒక్క పూజారి కూడా ఇక్కడ ఉండరండి. పైన అయ్యప్ప స్వామి టెంపుల్లో ఉంటారు కానీ కింద ఎవ్వరూ ఉండరండి. అండ్ ఆ వినాయకుడి గుడి చుట్టూ చూస్తే చాలా బాగుంటుందండి వ్యూ. చెరువు ఉంటుంది, రకరకాల పువ్వులు ఉంటాయండి. ఇక్కడే హోమం చేయాలనుకున్నా ఇక్కడే చేస్తారండి. పైన కూడా చేస్తారు అండ్ ఇక్కడ కూడా చేస్తారు. జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు కింద చేస్తారు. అండ్ ఈ చెరువులో మనకి డక్స్ కూడా ఉంటాయండి. ప్రగతి నగర్ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తెలిసే ఉండొచ్చు ఈ టెంపుల్. నేను జస్ట్ షేర్ చేస్తున్నాను, ఇంకెవరైనా మిస్ అయితే దగ్గరలో ఎవరైనా ఉంటే ఈ టెంపుల్కి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా ప్రెజెంట్గా ప్లెజెంట్గా ఉంటుందండి. చూసారా అండి, రెండు డక్స్ అయితే నాకు కనిపించాయి. యాక్చువల్గా నేను ఉంటాయని అనుకోలేదు, నాకు సౌండ్స్ వస్తున్నాయి ఏంటా అని చూస్తే డక్స్ ఉన్నాయి. తర్వాత ఒక పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామిది ఉంటుందండి ఇక్కడ. జనరల్గా ఈ ఆంజనేయ స్వామిని ఎందుకు ప్రతిష్టాపన చేస్తారు అంటే ధైర్యంగా ఉండడానికి ఆ ఏరియా. మనకి తిరుపతిలో కూడా ఆ రీజన్ వల్లనే ప్రతి ప్రతిష్టాపన చేశారు అక్కడ. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉందండి. ఇది దుని అండి, అందరికి ఐడియానే ఉంటుంది. సాయిబాబా టెంపుల్లో ఖచ్చితంగా దుని ఉంటుంది. మనం ఎప్పుడు వచ్చినా ఇది వెలిగే ఉంటుందండి. ఈ దుని మంటలు మనకి తాగితే మనం ఏదైనా తెలిసి తెలియని పాపాలు ఏదైనా చేస్తే అవి పోతాయండి. మనకి బాబా చాలీసాలో కూడా ఉంటుంది కదండి, నీ దుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి అని. సో నేను ఎప్పుడు వెళ్ళినా కొంచెం హారతి అద్దుకున్నట్టు అద్దుకోండి మీరు త్రీ టైమ్స్, చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇది సాయిబాబా గుడి అండి. సాయిబాబాకి రైట్ సైడ్ వినాయకుడు, లెఫ్ట్ సైడ్ దత్తాత్రేయ స్వామిని పెట్టారండి. చాలా బాగుంటాయండి ఈ విగ్రహాలు, ఎవరు చెక్కారో కానీ సూపర్ ఉంటాయి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. తర్వాత నాగదేవత కూడా ఉంటుందండి. జంటనాగులు ప్రతి మంగళవారం వచ్చి జంటనాగులకి ఏదన్నా పసుపు కుంకుమతో కానీ పాలతో కానీ మనం పూజిస్తే చాలా మంచిది అంటారు. అక్కడే నాకు గోరింటాకు చెట్టు కూడా కనిపించిందండి. ఈసారి కావాలి అంటే ఇక్కడికే వచ్చి తీసుకోవాలి. తర్వాత పైకి వెళ్ళిపోదాం రండి. పైన అయ్యప్ప స్వామి టెంపుల్ అండి మెయిన్. చూడండి ఎంత ప్లెజెంట్గా ఎంత ఖాళీగా ఉంటుందో. ఎక్కువ జనాలు కూడా ఉండరండి. ఏదైనా అకేషన్ ఉంటే ఫుల్ ఉంటారు. ఏది లేకున్నప్పుడు మనం ప్రశాంతమైన రోజుల్లో వస్తే మనము హాయిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. ముందుగా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసి దండం పెట్టుకుంటూ స్వామివారిని చూసేయండి. చూడండి అయ్యప్ప స్వామి హారతి టైంకి వచ్చాం మనం కరెక్ట్గా. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ left side two temples, right side two temples ఉంటాయండి. రైట్ సైడ్ మళ్ళీ మనకి ఇక్కడ వినాయకుడు అండ్ జంట నాగుల దేవత ఉంటుందండి ఇక్కడ. సో వాటికి కూడా మనం చక్కగా పైనే దండం పెట్టేసుకోవచ్చు. అలా అని చెప్పి కింద మిస్ చేయకూడదు కదా. సో రెండు పక్కల మనం దండం పెట్టేసుకున్నాం అనుకోండి, దేవుళ్ళు కదా, సో మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది. ఇదిగోండి జంట నాగుల దేవత. ఇక్కడ ఖచ్చితంగా పూజ చేస్తారండి లోపల. మనకి లోపలికి అవలో చెయ్యరు ఇక్కడ, కాకపోతే అలా బయట నుంచి దండం పెట్టుకోవచ్చు. అండ్ అన్ని దేవు అన్ని గుళ్ళకి కలిపేసి ఒక త్రీ రౌండ్స్ వేసేస్తాం మేము ఎప్పుడు వచ్చినా. అండ్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు చుట్టుపక్కల ఇలా చక్కగా చెరువు ఉంటుందండి. చూడండి మీ మధ్యలో ఏదో పెద్ద ఫౌంటైన్ లాగా కొండలు రాళ్ళు రప్పలతో చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇటు సైడ్ వచ్చేసి మనకి కుమారస్వామి అమ్మవారు ఉంటారండి. ఇదైతే కుమారస్వామి అండి. అండ్ నెక్స్ట్ అమ్మవారు ఉంటారు చూడండి. అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారండి ఇక్కడ. చక్కగా నీట్గా చీరగట్టి జడ వేసి ఒక్కొక్కసారి పువ్వులు కూడా పెట్టి చాలా బాగా చేస్తారండి. ఎవరో కుమారస్వామి దగ్గర పూజ చేయించుకోవడానికి రెడీ చేసి పెట్టుకున్నారు, పూజారి కోసం వెయిటింగ్ అనుకుంటా. అండ్ నెక్స్ట్ మనము ప్రదక్షిణాలు చే కంప్లీట్ చేసేసుకుందాం. ఇక్కడ ఉయ్యాల కనిపిస్తుంది కదండి. ఈ ఉయ్యాల్లో ఏంటంటే స్వామివారిని పెడతారు ఒక్కొక్కసారి నిద్రింప చేయడానికి అలాగ ఊపుతూ ఉంటారు. ఎప్పుడైనా స్వామివారు ఉన్నప్పుడు మేము అలాగ మూడు సార్లు ఊపేసి వెళ్ళిపోతామండి. అండ్ చూసారా స్వామివారు ఎంత అందంగా ఉంటారో. ఇక్కడ నాకు బుజ్జి అయ్యప్ప స్వామి కనిపిస్తారండి. నాకు చాలా ముద్దుగా అనిపిస్తారు ఈ విగ్రహాన్ని చూస్తే. చాలా బాగుంటుందండి వ్యూ అయితే. ఇలా కూర్చుని ఎంతసేపు కూర్చున్నా మనకి వెళ్ళిపోవాలి అని అనిపించదండి. పైనుంచి చూపిస్తున్నానండి. ఇందాక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నాను కదండి, ఇదండి. ఇది చాలా ఫేమస్ చేద్దామని చూస్తున్నారు. తెప్పోత్సవాలు కూడా చేస్తారు తిరుపతి గుడిలాగా. అంటే బోట్లో స్వామివారిని ఊరేగిస్తారు, చెరువు ఉంది కదా చుట్టూ. అండ్ ఇక్కడ చూసారా కలర్ఫుల్గా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. సో టోటల్గా టెంపుల్ వ్యూ ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఏరియాకి వచ్చినప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఏముందండి, టెంపుల్ కదా, విజిట్ చేయండి. Thanks for watching.